ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము, కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నేను చదువుతాను. జాగ్రత్తగా ఆలకించవలసిందిగా మనవి చేస్తున్నాను. తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా మనము ఆయన నుండి సంపాదించుకోగలుగుతాం. మనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి అవసరాలు కావచ్చు, మన భౌతిక సంబంధమైనటువంటి అవసరాలు కావచ్చు, మన భవిష్యత్తుకు సంబంధించినటువంటి అవసరాలు కావచ్చు, ఏదైనా కానీ దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన ద్వారా మనము పొందుకోగలుగుతాము. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో జీవించినటువంటి కాలంలో అడుగుడి మీకు ఇవ్వబడును అని యేసు ప్రభువారు సెలవిచ్చారు. నా నామం పేరిట మీరు నన్ను ఏమడిగినా మీకు అనుగ్రహిస్తాను అని యేసు ప్రభువారు సెలవిచ్చారు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని సన్నిధిలో అడిగినప్పుడు, దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. మన అవసరాలు ఆయన తీర్చేవాడుగా ఉంటున్నాడు. అయితే ఎలా ప్రార్థన చేయాలి అనేది ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు. ఏమిటది? తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. ప్రియులారా, చూసారా? తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ ఆయన సమీపంగా ఉన్నాడు. దేవుడు మనకు సమీపంగా ఉండి మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనకు జవాబు ఇవ్వాలి అంటే మనము నిజముగా మొరపెట్టాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే ప్రియులారా, మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఒక మాట ఉంది.
దేవుణ్ణి యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. మరి అట్టి వారిని ప్రభు కోరుతున్నాడు అని అక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, మనము ప్రభువుని ఆరాధించాలి అంటే ఎలా ఆరాధించాలా? దేవుడు చెప్తున్నటువంటి కండిషన్ ఎలా ఆరాధించాలా? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కాబట్టి ఇట్టి వారిని కోరుకుంటున్నాడు. ఎవరైతే ఆత్మతో సత్యముతో దేవునిని ఆరాధిస్తారో ఆ విధంగా ఆరాధించాలని, అట్లా ఆరాధించేవారిని ఆయన కోరుకుంటున్నాడు. అలాగే ప్రియులారా, దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి అంటే మొరపెట్టడము కాదు, నిజముగా మొరపెట్టాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఆ విధముగా నిజముగా ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చారో, నిజముగా అంటే దేవుని యొక్క నీతి కలిగినటువంటి వారముగా, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడి నీతిమంతులముగా తీర్చబడి, ప్రియులారా, మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు, అనగా నిజముగా మొరపెడుతూ వచ్చినప్పుడు దేవుడు మన అక్కర తీరుస్తాడు, మన అవసరతలు తీరుస్తాడు, మన ప్రార్థన ఆలకించి ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ప్రియులారా, ఇదే అధ్యాయంలో నూట నలభై ఐదవ అధ్యాయము కీర్తనలో పదిహేనో వచనము పదహారో వచనములో ఒక మాట ఉంది. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చుదువు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. చూసారా ప్రియులారా, ఇక్కడ మరి కీర్తనాకారుడైనటువంటి దావీదు చెప్తున్నటువంటి మాట, సర్వజీవుల కనులు నీ వైపు చూస్తున్నాయి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుచున్నావు. కాబట్టి దేవుడు ఆహారం ఇవ్వటానికి తగిన కాలం ఉంది ప్రతి ఒక్కరికి. ఆ తగిన కాలములోనే వారికి ఆహారం ఇస్తూ ఉన్నాడు, వారికి ఆహారం ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తున్నాడు. కాబట్టి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తూ ఉన్నాడు. అంతేకాదు, మరి తగిన కాలమందు వారికి ఆహారం ఇస్తూ ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి జీవుల యొక్క అవసరమును తీర్చిన దేవుడు, లోకంలో ఉన్నటువంటి జీవుల యొక్క ఆహారమును తీర్చినటువంటి దేవుడు, ప్రతి జీవి కోరికను తీర్చినటువంటి దేవుడు ఆయన రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడి ఆయన సన్నిధిలో మరి ప్రార్థన చేస్తూ ఉంటే, ఆయన సన్నిధిలో మరి మొరపెడుతూ ఉంటే ఆ ప్రార్థన దేవుడు ఆలకించడా? ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడా? ఆయన ఏమైనా ప్రార్థనను త్రోసివేసేటువంటి వాడా? కాదు కాదు ప్రియులారా. మనము నిజముగా మొరపెట్టడం అంటే దేవుని సన్నిధిలో యథార్థమైనటువంటి హృదయము కలిగి, నీతిమంతమైనటువంటి జీవితము కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు విశ్వాసముతో, పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అందుకని ఇక్కడ కండిషన్ ఏం చెప్తున్నాడంటే, కీర్తనాకారుడైనటువంటి దావీదు ఆయనకు నిజముగా మొరపెట్టాల. కాబట్టి మనం మొరపెట్టేటువంటి మొర ఎలా ఉండాలి అంటే అది నిజమైనటువంటి మొరగా ఉండాల. ఏదో ప్రార్థన చేసామంటే చేశాము అని ఆ విధంగా ప్రార్థన చేయటం ద్వారా మన ప్రార్థన ఏమాత్రము దేవుడు ఆలకించడు. ఆ ప్రార్థనకి ఏమాత్రం దేవుడు జవాబివ్వడు. ప్రియులారా, దేవుడు మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనకు జవాబివ్వాలి అంటే, మన అక్కర తీర్చాల తీర్చబడాలి అంటే నిజముగా మొరపెట్టాల, ఆయనకు సమీపంగా రావాలా, యథార్థమైనటువంటి హృదయముతో పరిశుద్ధమైనటువంటి జీవితము కలిగి, నీతిమంతమైన జీవితము కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాల. అదే నిజమైనటువంటి మరి ప్రార్థన ప్రియులారా. కాబట్టి నీవు నేను ప్రార్థన చేసే సమయంలో మరి ఎంతో జాగ్రత్తగా దేవుని సన్నిధిలో గడపాల, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాల. ఎవరైతే అలా ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు ప్రియులారా. అంతేకాదు, మరి మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట ఉంది. అదేమిటో తెలుసా? ఆ మాట ఏమిటంటే ప్రియులారా, మరి ఆయన చిత్తానుసారముగా మనం ఏదడిగినను అది ఆయన అనుగ్రహిస్తాడు అని అక్కడ చెప్పబడుతుంది. కాబట్టి మనం చేసేటువంటి ప్రార్థన ఎలా ఉండాలి అంటే ఆయన చిత్తానుసారముగా, ఆయన మనస్సులో ఏమైతే ఉందో ఆయన చిత్త ప్రకారము మనం ఏదడిగితే అది అనుగ్రహిస్తాడు. అంతేకాని నీ నా ఇష్టాన్ని బట్టి, నీ నా కోరికను బట్టి ఆయన మరి అడుగుతూ ఉంటే దేవుడు ఇచ్చేవాడు కాదు. మనం అడిగేది ఆయన చిత్తమై ఉండాల, మనం అడిగేది ఆయన యొక్క కోరిక అయి ఉండాల. అది దేవుడు ఆలకిస్తాడు, దానికి దేవుడు జవాబిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు అనేటువంటి మాట ఏమిటంటే, తనకు నిజముగా మొరపెట్టేటువంటి వారికి యెహోవా సమీపంగా ఉన్నాడు. కాబట్టి మనము నిజముగా మొరపెడుతూ వచ్చినప్పుడు ఆయన మనకు సమీపంగా ఉండి మన అక్కర తీరుస్తాడు, మన అవసరతలు తీరుస్తాడు, మనకు గొప్ప మేలు చేస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా యేసయ్య, మరి ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా నాయన, తనకు మొరపెట్టు వారికి, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ ఆయన సమీపంగా ఉన్నాడని మీ వాక్యం సెలవిస్తుంది. యేసయ్యా, మేము ఏ ఉద్దేశముతో అయితే ఈ మాట చెప్పబడుతూ వచ్చిందో మీకు సమీపముగా నాయన మరి నిజముగా మేము మొరపెట్టగలిగినట్లుగా అలాగున మాకు సహాయం చేయండి అయ్యా. మీ ఆత్మ సహాయముతో ప్రభువా, భారముతో మీ సన్నిధిలో ప్రార్థన చేయనట్లుగా మీరే మాకు సహాయం చేయండి. దేవా, కనికరించుము, దయచూపించుము, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మరి ప్రార్థన అంశాలు నాయన అయ్యా, మరి పావని సహోదరి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. తన స్టడీస్లో మీరే తోడుగా ఉండండి, సహాయం చేయండి. తన తండ్రి గారికి జాబ్ అనుగ్రహించండి. దేవా, దుర్గాప్రసాద్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అక్షయ్ స్టడీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, వారి అక్కరాల అవసరతలన్నిటి మీరే తీర్చండి. అలాగే ప్రభా, మరి శాంతకుమారి సహోదరి తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా, మీరే ఆ అబ్బాయిని మీరు దర్శించి సంధించండి, రక్షణ అనుభవంలోనికి నడిపించండి ప్రభా. అలాగే తండ్రి సైమన్ పీటర్ సహోదరుడు ప్రభా నాయన కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉండగా అయా దేవా మీరే తనను జ్ఞాపకం చేసుకోండి. దేవా సహాయం చేయండి. తనకున్నటువంటి బ్యాక్ పెయిన్ నాయన సంపూర్ణంగా మీరు తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే ప్రభా మరి నాయన శారా నాయన సహోదరిని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సమస్యలు మీరే పరిష్కరించండి, శాంతి సమాధానములు కలుగచేయండి, మంచి భవిష్యత్తును తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా, సహాయం చేయండి. అలాగే వ్యాపారం నాయన అభివృద్ధి చెందినట్లుగా ప్రభా మీరే కృప చూపించండి నాయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి మరి శాంసన్ నాయన బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి యేసయ్యా. మరి బాప్తిస్మములో సాక్ష్యం ఇవ్వడానికి సహాయం చేయండి. మరి మంచి భవిష్యత్తు ప్రభా, మరి దేవుని చిత్తంలో ఆయన భవిష్యత్తు ఉన్నట్లుగా సహాయం చేయండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకుని ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి దేవా నాయన. మేలు క్షేమము మాకు అనుగ్రహించండి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ప్రభా మా ప్రార్థన ఆలకించారని, తప్పకుండా ప్రార్థనకు జవాబిస్తారని నమ్ముతూ విశ్వాసముతో యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.